అదే మనం తీసేద్దాం. అదే అదే
నో అప్రూవల్స్ మేడం. ఇది ఆదిత్య నర్సింగ్ హోమ్ నుంచి.
ఎవరిష్టారాజ్యం. ఆ, అదేనా?
మరి దీనిపైన ఏం చర్యలు తీసుకుంటారా మేడం మీరు?
ఏం చర్యలు తీసుకోవాలి అబ్బా? మాకు సాధ్యమైనంత మా మున్సిపాలిటీ వర్కర్స్ కానీ సాధ్యమైనంత వరకు మేము క్లీన్ చేస్తాం. ఈ చర్యలు తీసుకోవడానికి ఇప్పుడు ఏం కాదు కదా, అది ట్రై చేస్తాం. ఏదైనా అలా వ- చర్యలు తీసుకోవడానికి ప్రయత్నం చేస్తాము, మొత్తానికి ప్రయత్నం చేస్తాం అంతే కదపా. మేము తీసేస్తామన్నా వాళ్ళు ఒప్పుకోరు కదా.
ఆ!
వాళ్ళకి ఆ మాత్రం తెలియలేదా?
ఆ!
డ్రైనేజ్లో మనం ఇల్లు కట్టేసుకుంటే వాటర్ ఎలా పోవాలా? వర్షం నీళ్ళు వచ్చిందంటే రోడ్డే కదా.
కరెక్ట్.
అందరి ప్రాబ్లమ్స్ ఈ వంకల్లో ఇల్లు కట్టుకోవడం వలన పెద్ద వంకలు కూడా చిన్నగా చేసేసారు. ఈ వర్షం నీళ్ళు ఇంకా రామ్జల అక్కడ సైడ్ నీళ్ళని వర్షం వచ్చేస్తాయి. ఇలా చూడండి, ఇంత ఆ, అక్కడి నుంచి కాలువ మనది ఎక్కడి నుంచి ఉంటే వాళ్ళ ఇల్లు చూడండి, హాఫ్ ఒక ముక్కలు పర్సెంట్ కాలువలోనే ముందు ముందు కూడా అలాగే కట్టేసుకున్నారు.
కొంచెం ముందు పండి ముందు ముందు. ఇప్పుడు దీంట్లో జేసీబీ కూడా పో-
దీంట్లో జేసీబీ కూడా పోదు, మా వర్కర్స్ కూడా దిగి చేయలేరండి దీంట్లో వర్క్ కూడా. నేను ఇంకా వర్షం నీళ్ళు వర్షం వచ్చినాక ఇంట్లో రాకపోతే ఎక్కడ పోతాయి నీళ్ళు ఇవి? కొంచెం ప్రజలు కూడా ఆలోచన చేసి ఇల్లు కట్టుకోవాలి. వంకలు పక్కన ఉండేటప్పుడు చిన్నగా అయినా పర్వాలేదు, వంకలు ఇడిచి నీళ్ళు ఇల్లు కట్టుకోవాలన్న ఆలోచనే లేదు.
దీంట్లో నుంచి పోదా హాల్లో నుంచి.
ఏం చెప్పేదేముంది, వాళ్ళు చేసుకునేది వాళ్ళు ఒకరు కాదు ఇద్దరు కాదు, లైన్ వంకల పైన ఇల్లు కడితే ఎట్లాపా?
అవునవునవునా.